బెర్ముడా ట్రయాంగిల్ లేదా DevilsTriangle అనేది అట్లాంటిక్ మహాసముద్రంలో ఉన్న ఒక ప్రదేశం. గత కొన్ని దశాబ్దాలుగా ఇక్కడ ఎన్నో నౌకలు, విమానాలు ఎటువంటి ఆచూకీ లేకుండా మాయమయ్యాయని ప్రచారంలో ఉంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మరియు కథనాలు ఇక్కడున్నాయి. 1. భౌగోళిక స్వరూపం, లొకేషన్. ఇది ఉత్తర అట్లాంటిక్ మహాసముద్రం యొక్క పశ్చిమ భాగంలో ఉంది. ఇది ఒక ఊహాజనిత త్రిభుజాకార ప్రాంతం. దీని మూడు కోణాలు మియామి, ఫ్లారిడా, అమెరికా, బెర్మ్యూడా దీవులు, ప్యూర్టోరికో, సాన్జువాన్. ఈ మూడు ప్రాంతాలను కలుపుతూ గీసిన ఊహారేఖల మధ్య ఉన్న ప్రాంతాన్నే బెర్మ్యూడా ట్రయాంగిల్ అంటారు. 2. మిస్టరీ ఎలా మొదలైంది? History of the mystery. ఈ ప్రాంతం గురించి భయాలు ఈనాటివి కావు. క్రిస్టోఫర్ కొలంబస్ తన ప్రయాణంలో 1492లో ఈ ప్రాంతం గుండా వెళ్తున్నప్పుడు ఆకాశంలో వింత వెలుగులు కనిపించాయని, తన దిక్సూచి కాంపస్ వింతగా ప్రవర్తించిందని తన డైరీలో రాసుకున్నాడు. అయితే 20వ శతాబ్దంలో మీడియా ద్వారా దీనికి విపరీతమైన పేరు వచ్చింది. 3. ప్రసిద్ధ ఘటనలు, ఫేమస్ ఇన్సిడెంట్స్. ఇక్కడ జరిగిన కొన్ని ఘటనలు ఈ మిస్టరీని మరింత పెంచాయి. Flight 19, 1945. ఇది అత్యంత ప్రసిద్ధ ఘటన. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత అమెరికాకు చెందిన 5 యుద్ధ విమానాలు, టార్పిడో బాంబర్స్లు శిక్షణలో భాగంగా ఇక్కడ ఎగురుతూ మాయమయ్యాయి. ఆశ్చర్యకరమైన విషయమేమిటంటే వాటిని వెతకడానికి వెళ్లిన మరో విమానం కూడా తిరిగి రాలేదు. పైలట్ చివరిగా మేము ఎక్కడున్నామో తెలియట్లేదు, అంతా వింతగా ఉంది అని సందేశం పంపినట్లు రికార్డులు చెబుతున్నాయి. USS cyclops 1818. ఇది అమెరికా నేవీకి చెందిన అతిపెద్ద నౌక. 300 మంది సిబ్బందితో ప్రయాణిస్తున్న ఈ నౌక ఎటువంటి ప్రమాద సంకేతం, SOS కూడా ఇవ్వకుండానే మాయమైంది. దీని ఆచూకీ ఇప్పటికీ దొరకలేదు. 4. ప్రచారంలో ఉన్న సిద్ధాంతాలు, పాప్యులర్ థియరీస్. ఈ అదృశ్యాల వెనుక అనేక రకాల వాదనలున్నాయి. 1. అతీంద్రియ శక్తులు, సూపర్నాచురల్ థియరీస్. ఏలియన్స్. ఇక్కడ గ్రహాంతరవాసులున్నారని, వారే విమానాలను లాగేసుకుంటారని కొందరు నమ్ముతారు. అట్లాంటిస్. సముద్రంలో మునిగిపోయిన పురాతన అట్లాంటిస్ నగరం యొక్క సాంకేతిక పరిజ్ఞానం ఇంకా పనిచేస్తుండటం వల్ల ఇలా జరుగుతుందని మరికొందరంటారు. 2. శాస్త్రీయ కారణాలు, సైంటిఫిక్ థియరీస్. మీథేన్ గ్యాస్. సముద్రగర్భంలో ఉండే మీథేన్ వాయువు ఒక్కసారిగా బుడగల రూపంలో పైకి రావటం వల్ల నీటి సాంద్రత, డెన్సిటీ తగ్గిపోతుంది. దీనివల్ల నౌకలు తేలలేక వెంటనే మునిగిపోతాయని అంటారు. రాక్షస అలలు, రోగ్ వేవ్స్. ఈ ప్రాంతంలో ఒక్కోసారి 100 అడుగుల ఎత్తులో ఆకస్మిక అలలు ఎగసిపడతాయి. ఇవి పెద్ద నౌకలను కూడా క్షణాల్లో ముంచేయగలవు. హెక్సాగోనల్ మేఘాలు.
ఇక్కడ ఏర్పడే షడ్భుజాకారపు మేఘాలు, హెక్సాగోనల్ మేఘాలు, ఎయిర్ బాంబ్స్ లాంటివి. ఇవి గంటకు 170 మైళ్ళ వేగంతో గాలులను సృష్టించి విమానాలను కూల్చేయగలవు. మ్యాగ్నెటిక్ ఫీల్డ్, అయస్కాంత క్షేత్రం. ఈ ప్రాంతంలో భూమి అయస్కాంత క్షేత్రంలో మార్పుల వల్ల దిక్సూచి, కాంపస్, ట్రూ నార్త్ వైపు చూపించకుండా వేరే వైపు చూపిస్తుందని, దీనివల్ల నావికులు దారి తప్పిపోతాడని అంటారు. అసలు నిజమేమిటి? The reality. అనేక పరిశోధనల తర్వాత శాస్త్రవేత్తలు మరియు coast guard, US coast guard చెప్పేదేమిటంటే, అదృశ్యాలు సాధారణమే. బెర్ముడా ట్రయాంగిల్ ప్రపంచంలోనే అత్యంత రద్దీగా ఉండే సముద్ర మార్గాలలో ఒకటి. ఇక్కడ ప్రయాణించే నౌకల సంఖ్యతో పోలిస్తే ప్రమాదాల సంఖ్య ఇతర ప్రాంతాలతో సమానంగానే ఉంది. వాతావరణం. ఈ ప్రాంతం తుఫానులు ఎక్కువగా వచ్చే ప్రదేశం. చాలా ప్రమాదాలకు కారణం వాతావరణమే, కానీ మిస్టరీ కాదు. మానవ తప్పిదాలు. ఫ్లైట్ 19 వంటి ఘటనల్లో పైలట్లు దిశను సరిగ్గా అంచనా వేయలేక ఇంధనం అయిపోయి సముద్రంలో కూలిపోయుంటారని భావిస్తున్నారు. క్లుప్తంగా, బెర్ముడా ట్రయాంగిల్ ఒక పెద్ద మిస్టరీగా ప్రచారంలో ఉన్నప్పటికీ, దానికి శాస్త్రీయ కారణాలు మరియు వాతావరణ పరిస్థితులే ప్రధాన కారణమని నిపుణులు తేల్చారు. మీరు ఇంకా తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇలాంటిదే మరో ఆసక్తికరమైన అంశం బ్లాక్ హోల్స్లు లేదా టైం ట్రావెల్ గురించి నేను వివరించగలను. మీకు ఏది ఆసక్తిగా ఉందో చెప్పండి.